Lagacharla సంఘటన మొత్తం రాష్ట్రం నుంచి ఇప్పుడు ఏకంగా ఢిల్లీకి చేరింది. తాజాగా ఈరోజు BRS నేతల ఆధ్వర్యంలో లగచర్ల తండాకు చెందిన బాధితులు కొంతమంది మానవ హక్కుల కమిషన్ కలిశారు. జాతీయ మానవ హక్కుల కమిషన్ ముందు వారి ఆవేదన వ్యక్తం చేశారు. కావాలని తాండా వాసులను ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని టార్గెట్ చేశారు, మా భూములు లాక్కోవాలని చూస్తున్నారు, అర్ధరాత్రి వచ్చి లైట్లు ఆర్పి మా మీద దాడులు చేసి అన్యాయంగా కేసులు పెట్టి ఊళ్ళోని మగవాళ్ళందరూ కూడా పారిపోయేటట్లు చేశారనేది BRS ఆధ్వర్యంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ కలిసిన బాధితుల ఆవేదన. ఇదంతా ఒక వర్షన్. అంటే BRS పార్టీ కొంతమంది ఎవరైతే రైతులు వెళ్ళి వాళ్ళంతా కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్ ముందు ఉంచారో, వాళ్ళ బాధను వినిపించారో వాళ్ళ వర్షన్ ఒక రకంగా ఉంది. మరో పక్క చూస్తే ఇటు కొంతమంది రైతులు జాతీయ ఎస్టీ కమిషన్ కలిశారు. వీళ్ళు మరొక రకంగా డిమాండ్ చేస్తున్నారు. అక్కడ లగచర్ల కానీ ఆ చుట్టుపక్కల ఫార్మా విలేజ్ ఏర్పాటైతే మాకు ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి దొరుకుతుంది, యువతకు పరిహారం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఫార్మా విలేజ్ ఏర్పాటు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా జాతీయ ఎస్సీ కమిషన్ కలిసి వీళ్ళంతా కూడా మరొక వర్గం సంబంధించిన మరొక పార్టీ మద్దతున్న రైతులు వీళ్ళంతా కూడా వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా చూస్తే లగచర్ల రైతులు వర్సెస్ రాజకీయ మైలేజ్ కింద కూడా రాను రాను టర్న్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఇప్పటికు మొదటి నుంచి కూడా ఈ ఘటన రాజకీయ రంగు పులుముకునే ముందుకు వెళుతోంది. కలెక్టర్ మీద దాడి జరిగిన దగ్గర నుంచి కూడా ఒక పార్టీకి సంబంధించి బాధితులంతా కూడా ఒకవైపు, మరొక పార్టీకి సంబంధించిన బాధితులంతా కూడా మరోవైపు తమ వర్షన్స్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే లగచర్లలో ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ 144 సెక్షన్ కొనసాగుతోంది. ఒక ఊరు నుంచి మరొక ఊరికి రైతులు వెళ్లే పరిస్థితి లేదు. ఎవరి ఊళ్ళో వాళ్ళు ఉండి పనులు చేసుకునే పరిస్థితి అయితే ఉంది. కానీ ఇది ఎంతకాలం 144 సెక్షన్ కొనసాగుతుంది, అక్కడ రైతులకు న్యాయం జరుగుతుందా లేదనేది కూడా ఏమాత్రం సమాధానం లేని ప్రశ్నగానే వినిపిస్తుంది. అయితే అనేక ఆరోపణలు వస్తున్నాయి. BRS వర్షన్ చూస్తే BRS కావాలని రైతులను టార్గెట్ చేస్తుంది, Congress పార్టీ వారికి న్యాయం చేయకుండా, వారికి పరిహారం ఇవ్వకుండా వారి భూములను చాలా తక్కువ ధరకు లాక్కోవాలని చూస్తుందని చెప్పి కూడా BRS అంటుంది. Congress పార్టీ మాత్రం కావాలని BRS నేతలు కేటీఆర్ కానీ వీళ్ళంతా కూడా కావాలని రెచ్చగొడుతున్నారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వాళ్ళ మీద కేసులు పెడతాం ఎవరైతే దాడికి పాల్పడ్డారో, ఈ ఘటన చాలా సీరియస్గా తీసుకుంది ప్రభుత్వం అని చెప్పి కూడా అధికార Congress పార్టీ చెప్తుంది. ఇలా రాజకీయంగా ఏ పార్టీ మైలేజ్ ఆ పార్టీ చూసుకునే ప్రయత్నం చేస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మర్చిపోతున్నాయి రాజకీయ పార్టీలు. మరి లగచర్ల రైతుల పరిస్థితి ఏంటి, ఆ తాండావాసుల పరిస్థితి ఏంటి? భూములు నమ్ముకున్న ఆ రైతులు ఇదే విధంగా రాజకీయ లబ్ధి కోసం వాళ్ళని ముందుకు తీసుకువెళ్తే వాళ్ళకి ఎప్పుడు న్యాయం జరుగుతుందనే దిశగా కూడా ఏ పార్టీలు ఆలోచించట్లేదు. ఇప్పుడు ఢిల్లీ వరకు పంచాయతీ తీసుకెళ్లారు. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఇక్కడికి వచ్చి విచారణ చేసి నిజంగా వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాలంటే కొంత సమయం పడుతుంది. మరో పక్క చూస్తే ఇటు ఎస్టీ కమిషన్ సంబంధించి కూడా కొంతమంది జాతీయ ST commission, SC ST commission కలిసి వాళ్ళు కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చూశారు. అంటే రాజకీయ పార్టీలు వారి లబ్ధి కోసం lagacharla అంటే ఆ చుట్టుపక్కల తాండా రైతుల్ని రెండు వర్గాలుగా విభజించేశాయి. ఒకటి Congress పార్టీకి అనుకూలంగా ఉన్న రైతులు, మరొకటి BRS పార్టీకి అనుకూలంగా ఉన్న రైతులు. ఇలా రెండు వర్గాలుగా విభజించేయడం వల్ల వాళ్ళకి న్యాయం ఎప్పుడు జరుగుతుంది? వాళ్ళంతా ఒక తాటి మీదకి వచ్చి తమకు న్యాయం చేయాలని ముందుకు వెళ్తేనే న్యాయం జరగడం కష్టం. అలాంటిది రెండు వర్గాలుగా విడిపోయినప్పుడు మొత్తానికే అది రివర్స్ అయ్యే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నిజంగా బాధితులు ఎవరైతే తమకు అన్యాయం జరిగిందని వాపోతున్నారో రైతులు, ఫార్మా సిటీ ఏర్పాటు చేయాలంటే తమ భూములకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అదంతా పక్కకు వెళ్ళిపోయింది. ఇప్పుడు కలెక్టర్ మీద దాడి, వారి మీద చర్యలు, మరోపక్క దాడికి ఆ కేసుల్లో ఎవరైతే స్టేషన్లో ఉన్నారో, జైల్లో ఉన్నారో వారికి మద్దతుగా BRS వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఇదంతా కూడా పొలిటికల్ గేమ్ అంతా కూడా lagacharla చుట్టూ జరుగుతుంది. కానీ అసలైన బాధితుల విషయాన్ని మాత్రం పూర్తిగా అదంతా కూడా ఆ కొండెక్కిందని చెప్పవచ్చు. మొత్తానికైతే ఇది ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడైతే లగచర్లని కావాల్సినట్టుగా రాజకీయ పార్టీలు తమకు అనుకూలంగా మార్చుకునే విధంగా అయితే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనికి ఎప్పుడు పులి స్టాప్ పడుతుందో చూడాలి. మొత్తానికి lagacharla బాధితుల చుట్టూ రాజకీయ రంగు పులుముకుంది. ఖచ్చితంగా ఇదంతా కూడా రాజకీయ లబ్ధి పక్కన పెట్టి వారికి న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్తే తప్ప పార్టీలు lagacharla నిజమైన తండా రైతులకు, భూమి కోల్పోతున్న రైతులకు ఈరోజు ఫార్మా సిటీ విషయంలో, ఫార్మా విలేజ్ విషయంలో ఎవరైతే న్యాయమైన డిమాండ్లు వ్యక్తం చేస్తున్నారో వారికి న్యాయం జరిగే పరిస్థితి లేదు. శేషి, ABP Desam, Hyderabad.